గత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ హయాంలో తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు నివాసం మీద దాడికి యత్నించి ఆ కేసులో వరుసగా నోటీసులు అందుకుంటున్న నేపథ్యంలో వైసీపీ నాయకుడు మాజీ మంత్రి జోగి రమేష్ రీసెంట్గా మంగళగిరి పోలీస్ స్టేషన్లో విచారణకు హాజరయ్యారు. దాదాపు 2 గంటల పాటు సాగిన పోలీసుల విచారణ తర్వాత సర్కిల్ ఇన్స్పెక్టర్ కార్యాలయం నుంచి మాజీ మంత్రి jogi ramesh ఇంటికి వెళ్ళిపోయారు. మీడియాతో మాట్లాడేందుకు మాజీ మంత్రి jogi ramesh నిరాకరించారు. మంగళగిరి సర్కిల్ ఇన్స్పెక్టర్ కార్యాలయంలో జరిగిన పోలీసు విచారణకి తన తరఫు న్యాయవాది ఆంధ్రప్రదేశ్ మాజీ అడ్వకేట్ జనరల్ పొన్నవోలు సుధాకర్ రెడ్డితో కలిసి jogi ramesh Mangalagiri circle inspector కార్యాలయానికి వెళ్లారు. తన న్యాయవాదుల సమక్షంలో పోలీసుల ఎదుట మాజీ మంత్రి వైసీపీ నాయకుడు jogi ramesh ఆయన తన వాదనలు వినిపించారు. గత వైసీపీ ప్రభుత్వ హయాంలో అప్పటి ప్రతిపక్ష నాయకుడు తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు నివాసం మీద అప్పటి పెడన ఎమ్మెల్యేగా ఉన్న jogi ramesh దాడికి ప్రయత్నం చేశారు. ఈ కేసులో విచారణకి హాజరు కావాలని జోగి రమేష్కి వరుసగా 3 సార్లు పోలీసులు నోటీసు జారీ చేశారు. మంగళవారం నాడు మూడోసారి నోటీసులు జారీ చేశారు. బుధవారం సాయంత్రం 4 గంటలకి మంగళగిరి సర్కిల్ ఇన్స్పెక్టర్ కార్యాలయంలో విచారణకి హాజరు కావాలని, బుధవారం సాయంత్రం 4 గంటలకి విచారణ పూర్తి చేయాలని మాజీ మంత్రి జోగి రమేష్కి జారీ చేసినటువంటి నోటీసుల్లో పోలీసులు స్పష్టం చేశారు. ఇప్పటికీ 2 సార్లు జోగి రమేష్కి నోటీసులు జారీ చేశారు. గత శుక్రవారం వైసీపీ నాయకుడు jogi ramesh తొలిసారి పోలీసుల ఎదుట విచారణకు హాజరయ్యారు. ఆ సమయంలో మంగళవారం కూడా విచారణకు హాజరు కావాలని మాజీ మంత్రి జోగి రమేష్కి పోలీసులు ఆదేశాలు జారీ చేసి ఆయనకి రెండోసారి నోటీసులు ఇచ్చారు. కానీ మంగళవారం విచారణకి మాజీ మంత్రి jogi ramesh పోలీసుల ఎదుట విచారణకు హాజరు కాలేదు. దీంతో మంగళవారం ఆయన తరఫు న్యాయవాదులు మంగళగిరి సర్కిల్ ఇన్స్పెక్టర్ కార్యాలయానికి వెళ్లి హాజరయ్యారు. మాజీ మంత్రి jogi ramesh అరెస్టును చేసేందుకు రంగం సిద్ధమైందంటూ జోరుగా ప్రచారం జరిగింది. దీంతో ఈ విచారణకు jogi ramesh హాజరు కాలేదని ప్రచారం జరిగింది. తొలిసారి పోలీసుల విచారణకు హాజరైనప్పుడు సుమారు గంట పాటు జోగి రమేష్ని పోలీసులు అడిగిన ప్రశ్నలకి సమాధానం ఇచ్చారని తెలుస్తోంది. ఇప్పుడు రెండోసారి సుమారు 2 గంటల పాటు జోగి రమేష్ని పోలీసులు విచారణ చేసి పంపించారు. మొత్తం మీద jogi ramesh యొక్క అరెస్టు గ్యారంటీ అంటూ జోరుగా ప్రచారం జరుగుతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. టీడీపీ ఆఫీస్ మీద దాడి కేసులో 6 వైసీపీ నేతలు ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. వారందరికీ హైకోర్టు ముందస్తు బెయిల్ మంజూరు చేసింది. అయితే పోలీసులు మరిన్ని పక్కా ఆధారాల కోసం వైసీపీ కేంద్ర కార్యాలయానికి నోటీసులు ఇచ్చారు. వీడియో ఫుటేజ్ దొరికితే దాని ఆధారంగా టీడీపీ ఆఫీస్ మీద దాడి కోసం వైసీపీ కార్యాలయం నుంచి బయలుదేరిన నేతలు వెళ్లారా లేదా అన్నది తెలుస్తుందని పోలీసులు ఓపెన్గానే చెప్తున్నారు. jogi ramesh యొక్క ఇంటరాక్షన్ తర్వాత, పోలీసుల ఇన్వెస్టిగేషన్ తర్వాత ఆయన మీడియాతోనే మాట్లాడకుండా వెళ్ళిపోయారు.
మరోవైపు తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం దాడి ఘటనలో కూడా దర్యాప్తు వేగవంతం చేశారు పోలీసులు. ఈ కేసులో ఇప్పటికే కొన్ని ఆధారాలు సేకరించారు. లేటెస్ట్గా వైసీపీ కేంద్ర కార్యాలయానికి నోటీసులు ఇచ్చారు. దాడి జరిగిన సమయంలో వైసీపీ కేంద్ర కార్యాలయంలో ఏం జరిగింది, అక్కడ ఉన్న నేతలు ఎవరు, ఇవన్నీ తెలుసుకోవడానికి సీసీ కెమెరా ఫుటేజ్ ఇవ్వాలని నోటీసులు పేర్కొన్నారు. అయితే 3 ఏళ్ల క్రితం ఫుటేజీ తమ దగ్గర ఉండదని రిప్లై ఇచ్చినట్టుగా తెలుస్తోంది. దీంతో వైసీపీ మీద ఏదైనా ఒక చర్య తీసుకోవాలా, ఎలా ముందుకెళ్లాలని ఆలోచిస్తున్నారు. అంతకు ముందే టీడీపీ అధినేత చంద్రబాబు నివాసం మీద దాడి కేసులో మంగళగిరి పోలీసుల ఎదుట విచారణకు హాజరయ్యారు వైసీపీ మాజీ మంత్రి జోగి రమేష్. డీఎస్పీ ఎదుట విచారణకు హాజరు కావాల్సి ఉండగా తన లాయర్లను పంపించారు. ఈ క్రమంలో విచారణకు హాజరు కావాలని పోలీసులు మళ్లీ నోటీసులు ఇవ్వడంతో jogi ramesh హాజరయ్యారు.